అందరికీ నమస్కారం. ఈరోజు మనం అత్యాశ అనే ఒక చిన్న కథ చెప్పుకుందాం. అనగనగనగా కాళేశ్వరం అనే ఒక ఊరున్నది. అక్కడ వీరయ్య అనే ఒక రైతున్నాడు. అతని దగ్గర చాలా ఆవులు, బర్రెలు, ఎద్దులు ఉండేవి. అతను రోజు వాటిని తీసుకొని మేపేందుకని పొలం గట్ల వెంబడి పోయేవాడు అన్నట్టు. రోజు పొద్దున్నే వీటన్నిటిని మందని తీసుకొని వెళ్ళి పొలం గట్ల వెంట వాటిని మేపుకొని సాయంత్రం కల్లా ఇంటికి వచ్చేవాడు. అయితే ఒకరోజు ఇట్లానే అన్ని ఆవులను, బర్రెలను అన్నిటిని తీసుకొని పొలం గట్టు వైపు వెళ్తూ ఉండే అన్నట్టు. వెళ్తూ ఉన్నప్పుడు అందులో ఉన్న ఒక ఆవు దారి తప్పిపోతుంది. దారి తప్పిపోయి వేరే దారికి పోతుంది. ఈ మందంతా ఒకవైపు పోతుంది, ఈ ఆవు మాత్రం ఇంకొక వైపు పోతుంది. పోతూ ఉంటే దానికి కొంచెం దూరం పోయిన తర్వాత చూసుకుంటుంది, అయ్యో మంద నుండి నేను తప్పిపోయినా ఎట్లా ఎట్లా అని అనుకుంటుంది. అయితే అట్లా పోతూ ఉంటే ఒక చిన్న అడవిలాగా కనిపిస్తుంది దానికి. పోతుండగా అడవిలో ఒక చెట్టుకు దానికి ఆవుకు ఒక తేనె తెట్టె కనబడుతుంది. తేనె తెట్టె నుండి తేనె చుక్కలు కారుతూ కనిపిస్తుంది అన్నట్టు. అయితే ఈ ఆవు ఏం చేస్తుంది, సరే ఎలాగో దారి తప్పిపోయినా నేను, నాకు ఆకలి కూడా అవుతుంది కదా, ఇదేదో పైనుండి పడుతున్నది అని చెప్పేసి దాని కింద నోరు పెడుతుంది. కమ్మగా తేనె పడుతుంది అన్నట్టు పైనుండి తీయగా. దానికి మంచిగా అనిపిస్తుంది. కాసేపు ఉన్న తేనె నాకిన తర్వాత మళ్ళీ అమ్మో మా వీరయ్య నన్ను వెతుక్కుంటాడు, నేను వెళ్ళిపోతా, మళ్ళీ మంద నుండి దూరమైన కదా ఎక్కడికి పోయినా అని చూస్తాడు కదా, అందుకని చెప్పేసి వెతుక్కుంటాడని గబగబా ఆవు మళ్ళీ వెనక్కి వచ్చి వెతుక్కుంటూ తన మందలో చేరుతుంది అన్నట్టు. చేరిన తర్వాత మళ్ళీ మామూలుగా అన్నిటితో కలిసి మేత మేసి సాయంత్రం ఇంటికి వస్తుంది. ఇట్లా రోజు మేతకని పోయినప్పుడు ఈ ఆవు ఏం చేస్తుంది, రోజు కూడా ఇక దానికి అక్కడ తేనె ఉన్నదని తెలిసింది కదా, రోజు కూడా ఆ పక్కకు పోయి తేనె తాగి మళ్ళీ ఏం తెలియనట్టు వచ్చి మందలో కలుస్తుంటుంది. అయితే ఈ రకంగా వారం రోజులు అయిన తర్వాత ఒకరోజు ఆవు తేనె కోసం అని పోతున్నప్పుడు దానికి ఒక నక్క కనిపిస్తుంది. నక్క కనిపించి ఆవుతో మాటలు కలుపుతుంది. ఆవు ఆవు ఎక్కడికి పోతున్నావు, ఏం చేస్తున్నావు అని మంచిగా మాట్లాడుతుంది అన్నట్టు, ఫ్రెండ్షిప్ చేస్తుంది దాంతో. ఆవు కూడా సరే నక్క మంచిగానే మాట్లాడుతుంది కదా అని ఇది కూడా అన్నీ మాట్లాడుతుంది. సరే మాట్లాడిన తర్వాత ఎక్కడికి పోతున్నావు నువ్వు అని అన్నీ అడుగుతుంది నక్క. అంటే ఏం లేదు, ఇక్కడ చిన్న అడవిలాగా ఉన్నది, అక్కడ ఒక చెట్టుకు పెద్ద తేనె తెట్టె ఉన్నది, రోజు అక్కడ తేనె పడుతున్నది, అయితే నేను తాగుతున్నా తేనెను మంచిగా ఉన్నది అని చెప్తుంది. మరి నాకు కూడా చూపిస్తావా నువ్వు అంటే, ఆ సరేరా నువ్వు ఏమున్నది నాతో పాటు నువ్వు రా అంటది. ఆవు చాలా మంచిది అన్నట్టు, ఎవరైనా మంచిగా మాట్లాడితే అది నమ్ముతుంది వాళ్ళను. నక్క కూడా మంచిగా మాట్లాడింది కదా అందుకని చెప్పి దాన్ని కూడా స్నేహితురాలు అనుకొని దాన్ని కూడా వెంట పెట్టుకొని పోతుంది. రెండు కలిసి ఆవు నక్క ఆ తేనె ఉన్న చెట్టు దగ్గరకు పోయి ఆ తేనెను మంచిగా ఇట్లా తాగుతాయి అన్నట్టు చెట్టు మించి పడుతుంటే. మళ్ళీ కాసేపు అయ్యాక కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ ఆవు అంటది, లేదుగా నేను వెళ్ళిపోతా, మా వీరయ్య నా కోసం ఎదురు చూస్తాడు, మళ్ళీ లేట్ అయితే పాపం కంగారు పడతాడు అని చెప్పేసి నక్కకు చెప్పి అది మళ్ళీ వెళ్ళిపోయి దాని మందలో కలుస్తుంది. నక్క దాని ఇంటికి అది వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇట్లా నక్కకు అను ఆవుకు స్నేహం అవుతుంది. ఒక పదిహేను రోజులు ఇట్లానే రెండు కలిసిపోయి తేనెను తాగి తర్వాత ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే ఒకరోజు నక్క కనిపిస్తుంది కదా అంటే రోజు ఈ ఆవు వచ్చేదాకా ఆగి మళ్ళీ దాన్నే తీసుకొని పోవాలి, నేను రోజు ఎందుకు దాంతో పోవాలి, నేనే వెళ్ళేసి ఆవు రాకముందే మంచిగా ముందే పోతాను, పోయి ఆ తేనె తెట్టెని తెచ్చుకొని నేను మా ఇంట్లోనే పెట్టుకుంటే రోజు నేను ఒక్కదాన్నే తాగొచ్చు కదా, హాయిగా నాకే ఉండిపోతుంది ఇదంతా అని అనుకుంటుంది. అనుకొని ఆలోచన చేస్తుంది అన్నట్టు. అనుకున్నప్పటి నుండి దానికి ఆ పని చెయ్యాలి అని అనిపిస్తుంటుంది. అనుకొని తెల్లారి ఏం చేస్తుంది, ఆవు రాకముందే నక్క మెల్లగా అడవిలోకి పోతుంది. పోయి ఆ తేనె ఉన్న చెట్టు దగ్గరకు పోతుంది. దాన్ని చూసేసరికి నక్కకు అబ్బా ఎప్పుడు తీసుకుందామా ఈ తేనె, తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నాం అనుకో హాయిగా నాకు ప్రశాంతంగా ఎప్పుడంటే అప్పుడు టైం ఉన్నప్పుడు తేనె తాగొచ్చు, ఈ ఆవుకు కూడా ఇచ్చే పని లేదు, ఈ తేనె అంతా నాదే అని దానికి అత్యాశ వస్తుంది అన్నట్టు. వచ్చేసి ఏం చేస్తుంది నక్క, తేనె తెట్టె ఎట్లయినా తీసుకోవాలని చెప్పేసి మెల్లగా చెట్టును ఎక్కుతుంది అన్నట్టు. ఆ తేనె తెట్టె కోసం అని ఎక్కి ఆ తేనె తెట్టె మీద చేయి వేస్తుంది. వేసేసరికి తేనె తెట్టె మీద చాలా ఈగలు ఉంటాయి కదా, ఆ సంగతి నక్కకు తెలియదు. తేనె తెట్టెను ఎప్పుడు కూడా ఈగలు కాపాడుతూ ఉంటాయి. ఎవరైనా దాని మీద చేయి వేశారంటే ఒక గుంపుగా వచ్చి దాడి చేస్తాయి అన్నట్టు. ఎవరైనా తేనెను తీయాలంటే చాలా జాగ్రత్తలు తీసుకొని ఆ తేనెను తీయాలి, అంతేగాని ఎలా అంటే అలా తేనె తెట్టె మీద చేయి వేయకూడదు. ఈ సంగతులన్నీ నక్కకు తెలియవు కదా, అందుకని చెప్పేసి నక్క ఏం చేస్తుంది, ఆ తేనె తెట్టె మీద చేయి వేస్తుంది. గబాలన వేసేసరికి ఆ తేనెటీగలన్నీ ఒక్కసారి గుంపుగా లేసి ఈ నక్కను చాలా కుడతాయి అన్నట్టు. కుట్టి కింద పడేస్తాయి చెట్టు మించి. బాగా కుట్టేసరికి అది ఆపుకోలేక కింద పడిపోతుంది, లేవలేకుండా చేస్తాయి అన్నట్టు. చేసి ఈగలన్నీ దాన్ని పట్టుకొని ఉంటాయి. ఇది నక్క ములుక్కుంటూ కింద పడిపోతుంది. కొంచెంసేపు ఇట్లా గడిచిన తర్వాత ఆవు రోజు టైంకి ఆ చెట్టు దగ్గరకు వస్తుంది అన్నట్టు. అయితే మధ్యలో చూస్తుంది, ఇవాళ నక్క కనిపించలేదు ఏందబ్బా, మనకు రోజు మేమిద్దరం కలిసిపోయేవాళ్ళం చెట్టు దగ్గరికి అని చూస్తుంది. నక్క కనిపించదు. కనిపించకుంటే సరేలే మరి ఎటు పోయిందో నక్క, ఏం పని మీద పోయిందో అని చెప్పేసి చెట్టు దగ్గరకు వచ్చేసరికి ఆ నక్క ములుక్కుంటూ పాపం కింద పడి ఉంటుంది, దాని చుట్టూ ఈగలన్నీ ముసిరి ఉంటాయి. ఉండంగానే ఆవు తొందర వెంటనే అక్కడ ఉన్న ఒక తట్టు లాంటివి తీసుకువచ్చి దాన్ని కప్పి దాన్ని ఈగలన్నీ వెళ్ళగొట్టి దాన్ని రక్షిస్తుంది అన్నట్టు. అప్పుడు ఈగలన్నీ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అంటుంది అన్నట్టు ఆవు, ఏంది ఏమైంది అని అంటే, అప్పుడే ఇవాళ ముందే వచ్చావేంది, నేను నీకోసం ఎదురు చూసా అంటది ఆవు. అంటే అవును ఏం లేదు, ఇవాళ నాకు బాగా ఆకలి అవుతుండే, నీకోసం చూసా నేను, నువ్వు కనిపించలే నాకు, అందుకని చెప్పేసి నేను ఈ చెట్టు దగ్గరికి వచ్చా, నీకోసం వెయిట్ చేస్తున్నా, అంతలో ఈ ఈగలన్నీ వచ్చి నా మీద దాడి చేసినాయి అని చెప్తా అన్నట్టు. చెప్పగానే ఆవుకి ఎందుకో అనుమానం వస్తుంది. ఎన్నడూ కూడా ఇన్ని రోజుల నుండి, దాదాపు నెల రోజుల నుండి ఇక్కడికి వస్తున్నా కూడా ఎన్నడూ ఈగలు వచ్చి కుట్టలేదు, ఇవాళ ఎలా కుడతాయి దీనికి ఇంతకని ఏదో చేసి ఉంటుంది ఇది అని చెప్పేసి దానికి అనుమానం వస్తుంది అన్నట్టు. అవునా సరే జాగ్రత్తగా పోదాంపా అని చెప్పేసి మెల్లగా నక్కని తీసుకొని ఇంటి దారి పడుతుంది అన్నట్టు. అమ్మో ఇక ఈ తేనెటీగల దగ్గరకు వద్దు, మనం ఇంకా వేరే ఏదైనా ప్రదేశం చూసుకుందాం, కానీ ఈ తేనెటీగలు కుడుతున్నాయి కదా ఇక వద్దు అని వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత నక్క దాని పాటికి అది వెళ్ళిపోతుంది. తర్వాత ఆవు కూడా మందకు వెళ్ళి వచ్చి ఇంటికి వెళ్ళి వస్తుంది. రా అనుకుంటుంది అన్నట్టు, రాత్రి నా ఆవు ఎన్నడూ కూడా కుట్టని తేనెటీగలు నక్కని ఎందుకు కుడతాయి అంటే ఇదేదో చేసింది, ఆ తేనె తెట్టెని తీసుకోవాలని చూసింది, అందుకనే అయింది. అంటే నక్క లాంటి వాళ్ళని ఎప్పుడూ నమ్మకూడదు. నేనేమో మంచిగా స్నేహం చేసి తనకు ఈ తేనె తెట్టె ఉన్నదన్న సంగతి చెప్పి ఇద్దరం కూడా దానివల్ల ప్రయోజనం పొందాం. కానీ ఈ నక్క ఏం చేసింది, నాకు తెలియకుండా తను ఏదో చేద్దామనుకొని ఇట్లా తనే దెబ్బతిన్నది. అందుకని చెప్పేసి ఇంకోసారి నక్కను అస్సలు నమ్మకూడదు అనుకొని ఆ రోజు తెల్లారి నుండి ఆవు ఎప్పుడు కూడా ఆ మందను విడిచి ఇక బయటికి రాదన్నట్టు. చూసారా పిల్లలు, ఎప్పుడైనా మనతో ఎవరైనా ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళను మోసం చేయాలని చూడకూడదు. ఎందుకంటే ఇప్పుడు నక్క చూడు, ఆవు స్నేహంగా ఉండే మంచిది ఉండే, ఇలాంటి స్నేహము పోయింది దానికి, ఆ తేనెటీగలు కుట్టినాయి, బాధపడింది. చూసారా? అందుకని చెప్పేసి మన స్నేహితులకు ఎప్పుడు కూడా మనం మంచే చేయాలి, ఎప్పుడు కూడా అపకారం చేయకూడదు. మంచి ఫ్రెండ్షిప్ను కూడా మనం కాపాడుకోవాలి. బాగుంది కదా కథ. ఈ నక్క అత్యాశ వల్ల ఇంత ఇబ్బంది పడింది. ఇది కథ. Thank you.